జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని కోర్టులో ఛాలెంజ్ చేయటం, కోర్టులో ఆపేయటం, ఇది మనం ఫస్ట్ నుంచి చూస్తూనే ఉన్నాం. అది అలవాటు పడిపోయాం కూడా. In fact English medium introduce చేయాలి స్కూల్స్లో అంటే దాన్ని తీసుకుపోయి కోర్టులో వేయటం, కోర్టులో ఆపేయటం. సరేరా బాబు, మరి రోడ్ల మీద జనాలు ఎక్కువ కుక్కి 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 చంపేస్తున్నారు రా బాబు, దీన్ని ఏదో కంట్రోల్ చేయాలిరా బాబు, అందరూ తీసుకుపోయి గ్రౌండ్లో పెట్టుకుందాం, ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడొద్దురా బాబు అంటే దాని మీద కోర్టుకు వెళ్ళటం, దాన్ని ఆపేయటం. ముప్పై లక్షల మందికి ఇళ్ల స్థలాలు పంచుదాం రా బాబు, కనీసం ఇల్లులు కట్టాము, పేదలకు కనీసం ఖచ్చితంగా చెయ్యాలి, అది ఏ రాజకీయ నాయకుడైనా పని, చంద్రబాబు నాయుడు గారు చేయలేకపోయారు, కనీసం మనమన్నా చేద్దాం, అది మంచి కార్యక్రమం, అది ఎవడో అడ్డుకోకూడదు, ఎందుకంటే కూడు గుడ్డ ఇవ్వలేని ప్రభుత్వాలు ఈ దేశంలో దేనికి రా బాబు ఐదని ఆలోచించి ఏ ప్రభుత్వం ఇవ్వలేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత భారం పడినా కూడా ముప్పై లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లులు కట్టించే కార్యక్రమం జరుగుతుంటే దాన్ని ఆపటం. సరేరా బాబు, అమరావతి పేట లక్ష కోట్లు తీసుకుపోయి అక్కడ కుమ్మరించి రాష్ట్ర ప్రజల ఖజానాని మొత్తం గుల్లగొల్ల చేసి ఏమీ లేని చోట నైట్కి నైట్ రాజధాని అనే ఒక దాన్ని తీసుకెళ్ళి పెద్ద కళల్లో బతికిచ్చే కాడికి నిజంగా బతికేయాలంటే మన ఆంధ్రప్రదేశ్కి అంత ఆర్థిక స్థితి లేదు, మనం వైజాగ్కి వెళ్ళిపోదాం, వైజాగ్లో పదివేల కోట్లు పెట్టేసి ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా దాన్ని రన్నింగ్ చేసి శాసన రాజధానిగా అయితే లెజిస్లేచర్ క్యాపిటల్గా అమరావతిని, తర్వాత జ్యుడిషియరీ క్యాపిటల్ కర్నూలు పెట్టుకుందాం, అందరికీ సమన్యాయం చేసుకున్న వాళ్ళు అవుతాం అంటే ఆ నిర్ణయం కోర్టులోకి వెళ్ళి ఆపడం. సరే రా బాబు, మీ ఫ్లాట్లు కావాలంటారా బాబు, మీరేం అమరావతి ఏమో త్యాగం చేశారా బాబు ఐదు అని మీరేం మాట్లాడుతూ ఉంటారు, మరి కౌలు డబ్బులు ఎందుకు తీసుకున్నారు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎందుకు తీసుకున్నారు, మేము త్యాగం చేసామని మాట్లాడటానికి. ఇప్పుడు ఈ విషయంపై ఏంటంటే ఆ మధ్య హైకోర్టు అమరావతి క్యాపిటల్కి వ్యతిరేకంగా తీర్పిచ్చిద్దా ఇదని చెప్పి నాలాంటి భావించాడు. కానీ అమరావతి క్యాపిటల్కి సపోర్ట్గా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ అమరావతి క్యాపిటల్ని ఆరు నెలలు బిల్డ్ చేసేసేయండి, కట్టేసేయండి అని చెప్పి ఆ మధ్య హైకోర్టు తీర్పిచ్చింది. ఇప్పుడు లాస్ట్ ఇయర్ అనుకుంటా, లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై రెండు మార్చ్ I think ఇస్తే ఆరు నెలలు అట్లా అది ఇది అని చెప్పి కోర్టుకు వెళ్ళడం జరిగింది ప్రభుత్వం. కోర్టుకు వెళ్తే కోర్టు ఏంది వాయిదా వేసుకుంటూ వాయిదా వేసుకుంటూ మొన్న ఈ మధ్య నవంబర్ అన్నారు, మళ్ళీ తీసుకెళ్ళి జనవరిలో వేసారు, అది ఇది ఏదో ఏదో జరిగిపోద్దిలే ఐదో తీర్పు వస్తుంది అనుకుంటే ఎన్నికల ముందు ఆ ఏప్రిల్కి ఇచ్చారు అది అది వాయిదా. అంటే నాకు తెలిసి ఏప్రిల్లో కూడా ఇది అంతే మళ్ళీ వాయిదా పడిద్ది. ఇది ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి రెఫరాండంగా వెళ్తారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే మూడు రాజధానుల మద్దతు, చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే అమరావతి రాజధాని, ఇది ఖచ్చితంగా కోర్టులు భావించినేమో మేబీ అందుకే ఆ తీర్పు ఇచ్చి ఉండొచ్చు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజు వచ్చిన షాక్ ఏంటంటే అమరావతిలో పేదలకు ఇళ్ల స్థలాలు యాభై వేల మందికి ఇల్లు కట్టించే కార్యక్రమం ఏడు వందల కోట్లతోటి ఇల్లు ఇల్లులు కూడా కేంద్రం కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దీన్ని కోర్టులకు వెళ్ళి ఆపారు అమరావతిలోని పేదలకు ఇల్లు ఇల్లులు పంచే కార్యక్రమాన్ని. హైకోర్టులో ఆపితే సుప్రీంకోర్టులో సవాల్ చేస్తే సుప్రీంకోర్టు వాళ్ళు ఉండి రాజధాని అమరావతి ఇష్యూ నడుస్తున్నప్పుడు ఎలా దీని మీద ఇదని చెప్పి ప్రతివాదులు వాళ్ళు అడగటంతో అవును కదా అమరావతి రాజధాని క్యాపిటల్ ఇష్యూ కాకుండా దీని మీద మనం తీర్పు ఎలా ఇస్తాము ఐదని చెప్పి వాళ్ళు దీన్ని ఏప్రిల్ వాయిదా వేయడం జరిగింది. ఈ వాయిదా వేసిన దాన్ని చూస్తే అమరావతిలో యాభై వేల మందికి ఇళ్ల స్థలాలలో కూడా రెండు వేల ఇరవై నాలుగు April I think March or April మేలో జరిగే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే కంప్లీట్గా అప్పుడు వీళ్ళకి ఆ రేఫరెనడం భావించి అమరావతి రాజధాని కాదు అంటే అమరావతి ఒక రాజధాని, మూడు రాజధానిలో భాగం, తర్వాత అమరావతిలో ఇల్లులు కూడా కట్టుకోవచ్చు అనే ఆ రేఫరెనడం స్వీకరిస్తారేమో బహుశా తెలుగుదేశం వాళ్ళు, ఆ అమరావతి ప్రాంత రియలేటర్లు వీళ్ళందరూ. చూద్దాం మరి. సుప్రీంకోర్టు మనకు జగన్మోహన్ రెడ్డి గారి భారీ షాక్ అని నేను అనట్లేదు, కానీ కానీ ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలకు షాక్. అది ప్రజలకు అనుసంధానం చేయాలి, ప్రజలను భాగస్వామ్యం చేయాలి, ప్రభుత్వంలో ప్రతి పథకాన్ని లబ్ధిదారుడికి అందించాలని తపన పడుతున్నందుకు ప్రజలకు కూడా షాక్. సుప్రీంకోర్టు అది వాళ్ళ నిర్ణయం కాబట్టి మనం కోర్టు నిర్ణయాన్ని వ్యతిరేకించడానికి కూడా లేదు. ఇంకోటి ఏంటంటే ఈ రేఫరెనడం అనేది రెండు వేల ఇరవై నాలుగు ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోండి.